జై హింద్, వందే మాతరం. గత అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత తెలంగాణలోని కాంగ్రెస్ పార్టీ గొప్పగా చెప్పుకున్నది మరియు ప్రకటించుకున్నది ఏంటంటే, ఇక నుంచి రాబోయే కాలంలో తెలంగాణలో ప్రజాప్రభుత్వం ఏర్పడింది కాబట్టి పాలన ప్రజల అభిష్టానికి అనుకూలంగా కొనసాగబోతుంది. తెలంగాణలో ప్రభుత్వం చేపట్టబోయే పరిపాలన ప్రజా పరిపాలన అని చెప్పేసి గొప్పగా ప్రకటించుకోవడం జరిగింది. అయితే వీళ్ళు ఈ ప్రజా పరిపాలన అన్న నినాదం ఎత్తుకోవడానికి గల బహుశా ఒకానొక ముఖ్య కారణం ఏంటి అంటే, గతంలో తెలంగాణలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో అధికారం చేపట్టిన పార్టీ కేవలం ఒక కుటుంబం ఆధారంగా లేదంటే ఒక కుటుంబంలోని ఒక వ్యక్తి చుట్టూ రాజకీయం నడిచింది. దానికి తన ఆశయాలకు లేదా అభిష్టాలకి అనుగుణంగా పరిపాలన కొనసాగింది కాబట్టి, అంతేకాకుండా ప్రజలకి దూరంగా మరియు నాలుగు గోడల మధ్యలో ఒక రకమైన గడీల పరిపాలన కొనసాగించిందని చెప్పేసి వీళ్ళు తరచూ విమర్శిస్తూ రావడం జరిగింది. అందువల్ల బహుశా వీళ్ళు తమ అధికారంలోకి రాగానే తాము చేపట్టబోయే పాలన ముమ్మాటికి ప్రజాపాలన అని చెప్పేసి గర్వంగా ప్రకటించుకున్నారు. అంటే ఏంది, ప్రజల అవసరాల మేరకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ఒకవేళ ఏదైనా ప్రజల్లో అసంతృప్తి ఉంటే దాన్ని ముమ్మాటికి వెంటనే పరిష్కరించే విధంగా పరిపాలన కొనసాగిస్తారనేది వాళ్ళు పట్టి ప్రకటించుకున్న నినాదం తాలూకు విశేషాలు అయి ఉండాలి. కానీ ఇప్పుడు జరుగుతుంది ఏంది, తెలంగాణలో గత పది పన్నెండు సంవత్సరాలుగా లేని ఎరువుల కొరత సమస్య ఇప్పుడు రైతులు తెలంగాణలో ఎదుర్కోవడం జరుగుతుంది. నిజంగా ప్రజా పరిపాలనే కొనసాగితే ఈ రైతుల సమస్యని, ఎరువు ముఖ్యంగా ఎరువుల కొరత సమస్యని ప్రభుత్వం వెంటనే పరిష్కరించి ఉండాలి కదా. మరి ఎందుకని దానికి పరిష్కారం లేనట్టు? అయితే ఇదేదో ఎరువుల సమస్య మొన్న మొదలై నిన్న తీవ్రమైంది కాదు కదా. గత పోయిన సీజన్లో కూడా ఈ సంవత్సర కాలంలో వర్షాకాలం పంటల సమయంలో కూడా ఇదే రకమైన రైతులకు ఎరువుల కొరత సమస్య ఏర్పడింది. రైతులు ఎరువుల షాపుల ముందు బారులు తీరి, షాపుల ముందు చెప్పులు లేదంటే ఇటువంటి వా పాస్బుక్లు, పట్టాదారు పాస్బుక్లు పట్టుకొని లైన్లలో నిల్చొని ఎరువుల కోసం అర్రులు చాచిన పరిస్థితి మనం చూసాం గత సీజన్లో. అయితే అప్పుడు ప్రభుత్వం చెప్పుకుంది ఏంది, ఎక్కడ రైతులకు ఎరువుల కొరత సమస్య అంటూ లేదు, మేము రైతులకి నిరంతరం ఎరువుల సరఫరాని అందించే ప్రయత్నం చేస్తున్నాం, కేవలం ప్రతిపక్షాలు చేస్తున్న కుట్ర అని చెప్పేసి కొట్టివేయడం జరిగింది. నిజంగా అప్పుడు కనుక అది ప్రతిపక్షాలు చేసిన కుట్ర అయితే కనుక ఇప్పుడు ఎందుకు మళ్ళీ రైతులకి ఎరువుల కొరత సమస్య ఏర్పడింది ఈ సీజన్లో కూడా? గత సీజన్లో సమస్య ఏర్పడినప్పుడు మళ్ళీ ఈ సీజన్కి వచ్చినప్పుడు ప్రభుత్వం ముందే మేల్కొని రైతులకు ఎంత ఎరువులు అవసరం ఉంటాయి, ఎంత ఎరువుల సామర్థ్యం ఉంది రాష్ట్రంలో జరుగుతున్న వ్యవసాయం ఆధారంగా, గత సీజన్లో ఏ ఏ రకమైన పంటలు వేసారు, మళ్ళీ ఈ ఈ సీజన్లో ఏ రకమైన పంటలు వేసే వేసే అవకాశం ఉంది, అందుకు తదనుగుణంగా ఎంత ఎరువుల సామర్థ్యం అవసరం ఉందని చెప్పేసి ముందే ప్రణాళిక వేసుకొని రైతులకి ఎరువులు అందుబాటులో ఉండాలి కదా. లేవు. రెండు వేల పద్నాలుగు ముందు ప్రత్యేక తెలంగాణ ఏర్పడే ముందుకు తెలంగాణలో అయితే ఏ పరిస్థితులు ఉన్నాయో మళ్ళీ ఆ పరిస్థితులు చిత్రంగా రెండింటిలో ఉన్న సారూప్యత ఏంటంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అయితే ఈ ఎరువుల కొరతకి కాంగ్రెస్ పార్టీ వారికి ఈ విడదీయలేని బంధం ఏందో నాకు అస్సలు అర్థం కాదు. ఒకవేళ ఎరువుల సరఫరా కనుక లోపం జరిగి ఉంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వారు చెప్ బహుశా వాళ్ళు వాడు వాళ్ళు వాడే అద్భుతమైన ఆయుధం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం నుంచి మాకు ఎరువుల సరఫరా సక్రమంగా జరగలేదు అని చెప్పేసి బహుశా నింద మోపుతా మోపుతుండొచ్చు. అందులో వాస్తవం ఎంత ఉందో కాసేపు పక్కన పెడితే ఉండ ఉండొచ్చు. కానీ గత పన్నెండు సంవత్సరాలుగా లేనిది ఇప్పుడే ఎందుకు వచ్చినట్టు ఎరువుల కొరత? అన్నిటికి మించి ఈ ఎరువుల కొరత ఇదేదో అప్పనంగా పంచాయతీ కాదు కదా. ఇది ప్రతిదీ వ్యాపారం అయినప్పుడు వ్యాపార కోణంలో ఆలోచించినా కానీ ఎరువుల కొరత ఉండడానికి లేదు. కానీ ఇప్పుడు ఎరువుల కొరత ఏర్పడింది. దానికి గత సీజన్లో పత్రికల్లో, ప్రసార మాధ్యమాల్లో తరచూ ఎరువుల కొరత, షాపుల ముందు జనాల పడిగాపులు, రైతుల ఆందోళన అని చెప్పేసి వార్తా ప్రసార మాధ్యమాల్లో నిరంతరం కనిపిస్తుంది. కాబట్టి దాన్ని ఛేదించడానికి ఈసారి ఏం చేశారంటే రైతులకి నే నేరుగా ఎరువుల మేము సరఫరా చేస్తాం, పట్టాదారు పాస్బుక్ ఆధారంగా రైతులు తమ కావాల్సిన ఎరువుల్ని బుక్ చేసుకోవచ్చు అని చెప్పేసి కొత్త పద్ధతిని తీసుకొచ్చి ఒక అప్లికేషన్ని తయారు చేయడం జరిగింది, బుక్ your fertiliser అని చెప్పేసి. చిత్రం ఏంటంటే ఇప్పుడు దాంట్లో కూడా మళ్ళీ మోసాలు జరిగి రైతులకి కావాల్సిన వారికి, నిజంగా కావాల్సిన వారికి ఎరువుల సరఫరా జరగడం లేదు. అసలు రైతుల అవసరాలకి ఎంత ఎరువులు కావాలో అంత ఎరువుల్ని లభ్యత పెట్టకుండా అరాకొరా ఎరువుల్ని సరఫరా చేసి ప్రతి రైతుకి మూడు మూడు బస్తాలు లేదంటే నాలుగు బస్తాలు లిమిట్తో నియంత్రణతో ఎరువులను సప్లై చేయాల్సిన అవసరం ఏముంది? రాష్ట్రంలో ప్రతి సంవత్సరం ఎంత ఎరువుల అవసరం ఉంటుందో అంత ఎరువులు సరఫరా చేసి ముందే ఎందుకు ఒక ప్రణాళికబద్ధంగా ప్లాన్ చేసుకోలేదో అర్థం కాని విషయం. ప్రభుత్వం నిజంగా ప్రజా పరిపాలన కొనసాగిస్తే ప్రజల అవసరాలు ఏంది, రైతుల అవసరాలు అని చెప్పేసి ముందే ప్రభుత్వానికి తెలిసి ఉండాలి కదా. ఇదేదో కొత్తగా అకస్మాత్తుగా జరుగుతున్న ప్రక్రియ కాదు కదా. వ్యవసాయ ఆధారిత ప్రాంతమైనటువంటి తెలంగాణ ప్రాంతంలో రైతులకు ఎంత ఎరువులు అవసరం ఉంటుంది, ఏ రకమైన పంటలు వేయబోతున్నారు అని చెప్పేసి ప్రభుత్వానికి కనీస అవగాహన ఉండి తీరాలి.
రెండోది, ఇప్పుడు జరుగుతుంది ఏంది, కేవలం రైతుల్ని మళ్ళీ ఎరువుల షాపుల ముందు లేదంటే డీలర్ల ముందు నిలబెట్టడం ఇష్టం లేక కేవలం దీన్ని పక్కదోవ పట్టించడానికి ఈ అప్లికేషన్ అనే పద్ధతిని తీసుకొచ్చారు. ఒక మొబైల్ యాప్ని తీసుకొచ్చి ఆ మొబైల్ యాప్ ద్వారా రైతులు తమ పట్టాదారు పాస్బుక్ పుస్తకం మరియు ఓటీపీ మొబైల్ నెంబర్ లింక్ చేసి ఓటీపీ ద్వారా ఎవరి కావాల్సిన ఎరువుల్ని వాళ్ళు బుక్ చేసుకోవచ్చు, దళా మధ్య దళారీ వ్యవస్థ లేకుండా ఉండడానికి. ఇప్పుడు అదన్న సక్రమంగా జరుగుతుందంటే అది కూడా లేదు. నిజంగా అవసరం ఉన్న రైతులకు ఎవరికి కూడా కావాల్సిన ఎరువులు లభించడం లేదు. మళ్ళీ దళారులే జనాల దగ్గర డేటా కలెక్ట్ చేసి వాళ్ళకు వాళ్ళే సొంతంగా వచ్చిన ఎరువులని వచ్చినట్టుగా వారే బ్లాక్ చేయడం చేసి మళ్ళీ బ్లాక్ మార్కెట్లో అమ్మడం జరుగుతుంది. అయితే దీనికి ఇంకొక మాటగా చెప్తుంది ఏంటంటే, బహుశా ఎరువుల లభ్యత కొరత గల కారణం ఏంటంటే, ఒకప్పుడు ఘన రూపంలో సరఫరా చేస్తున్నటువంటి ఎరువుల్ని ఈ మధ్య కాలంలో కంపెనీలు కానీ ప్రభుత్వాలు కానీ ద్రవ రూపంలోకి మార్చి సరఫరా చేస్తారు. సో దీనివల్ల ప్రజల్లో సరైన అవగాహన లేక ఇప్పటికీ రైతులు కానీ ప్రజలు కానీ ఘన రూపంలో బస్తాల రూపంలో లభ్యమయ్యే ఎరువుల సైడు చూస్తున్నారు అన్నది ఇంకొక రకమైన వాదన. ఒకవేళ అది కూడా నిజమే అయితే కనుక అది కూడా ప్రభుత్వానికి ముందే తెలిసి ఉండాలి. మా మార్కెట్లో ఎరువుల లభ్యత ఏ విధంగా అందుబాటులో రాబోతుంది, ఒకవేళ ఇది కనుక నిన్నటి వరకు ఘన రూపంలో ఉన్నటువంటి ఎరువులని రేపటి రూపం రేపటి రోజున ద్రవ పదార్థం రూపంలో కనుక సప్లై చేస్తున్నట్లయితే కనుక రైతులకు ముందే సమాచారం ఇచ్చి ఆ ద్రవ రూపంలో వస్తున్నటువంటి ఎరువుల్ని ఏ విధంగా వాడాలి, ఇదివరకు బస్తాల ద్వారా సరఫరా చేయబడిన ఘన రూపంలో ఉన్నటువంటి ఎరువులకి దీనికి గల వ్యత్యాసం ఏంది, దాని నుంచి దీనికి షిఫ్ట్ అవడం వల్ల వచ్చే లాభాలు ఏంది, నష్టాలు ఏంది రైతులకు ముందే తెలియజేసి ఆ విధంగా ప్రిపేర్ చేసి ఉండాల్సింది. అలా చేయకుండా కేవలం గాలికి వదిలేసి రైతులకి మేము ఉద్ధరిస్తాము, రైతుల్ని మేము గొప్పగా పరిపాలన చేస్తాము, రైతులకు అనుగుణంగా పరిపాలన కొనసాగిస్తాము, ప్రజలకు అందుబాటులో మా పరిపాలన ఎప్పుడు ఉంటుందని చెప్పేసి గొప్పగా ఆర్భాటంగా ప్రకటనలు చేసుకుంటే లాభం లేదు కదా. ఇక్కడ గమనించవలసిన విషయం ఇంకోటి ఉందంటే, ఇదేదో ప్రభుత్వాన్ని విమర్శించాలని చెప్పేసి చేస్తున్న విషయం కాదు. పద్నాలుగు పన్నెండు నుంచి పద్నాలుగు మధ్య కాలంలో ఎగ్జాక్ట్గా ఇప్పుడు జరుగుతుంది ఏదైతే ఉందో ఎరువుల కొరత, ముమ్మాటికి అటువంటి కొరతే ఉండేది.
నాకు నాకు.
అధికారంలో ఉన్న వాళ్ళకి లేదంటే అధికారంలో ఉన్నట్టు వాళ్ళ బంధుమిత్రులకి మాత్రం ఎరువులు ముమ్మాటికి అందుబాటులో ఉన్నాయి. ప్రజలకు మాత్రం ఎరువు ఎరువులు అందుబాటులో ఉండేవి కాదు. పేరుకి చెప్తుండే ప్రకటనలు వస్తుండేవి, రేపు వస్తుంది, సాయంత్రం వస్తుంది, లారీ లోడ్ దిగింది అని చెప్పేసి అక్కడికి వెళ్ళి జనాలు ఎంతసేపు ఉన్నా ఈ షాప్ నుంచి ఆ షాప్కి, ఆ షాప్ నుంచి ఈ షాప్కి, పలానా డీలర్ నుంచి పలానా డీలర్కి అని చెప్పేసి పరిగెత్తడం సరిపోతుంది. ఒక స్టేజ్లో ఎంత ఎంతవరకు వెళ్ళేదంటే రెండు వేల పద్ పద్నాలుగు ఎలక్షన్ల ముందు తెలంగాణలో మరీ ముఖ్యంగా ఎరువుల కొరత మరీ తీవ్రమయ్యి ప్రజల్ని కంట్రోల్ చేయలేక ఆఖరికి పోలీస్ యంత్రాంగాన్ని ఉపయోగించుకొని ఎరువుల సరఫరా జరిగేది. అది కూడా ఎంత నీ అవసరం ఎంతున్నా సరే కేవలం ప్రతి మనిషికి రెండు బస్తాల చొప్పున ఎరువు సప్లై చేసేటోళ్ళు, రసాయనిక ఎరువులు. ఒక పక్క రైతు అవసరం కనీసం ఇరవై బస్తాల నుంచి ముప్పై బస్తాలు ఉంటుంది కొంతమందికి, కొంతమందికి రెండు బస్తాల నుంచి నాలుగు బస్తాలు ఉండొచ్చు, కొంతమందికి ఆరు నుంచి పది బస్తాలు ఉండొచ్చు, కొంతమందికి ఇరవై బస్తాలు ఉండొచ్చు. ఇలా వేరియేషన్స్ ఉన్నప్పుడు ప్రతి రైతుకు రెండు బస్తాలే ఇస్తామని చెప్పి చెప్తే ఆ రైతు పరిస్థితి ఏంటి? అసలు రైతు వ్యవసాయం చేయగలడా? అటువంటి పరిస్థితి మళ్ళీ పది సంవత్సరాల తర్వాత ఎందుకు తలెత్తింది? ఒకసారి ప్రభుత్వం కానీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ పునరాలోచన చేసుకోవాలి. మరీ ముఖ్యంగా ప్రజలు కూడా ఆలోచించాలి. అసలు నిజంగా ప్రతి గత పది పన్నెండు సంవత్సరాలుగా లేని ఎరువుల కొరత ఉన్న ఫలంగా ఇప్పుడే ఎందుకు ఉత్పన్నమైంది? పోనీ వారేదో ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ఆ వ్యవస్థ ద్వారా మేము ఎరువులు రైతులకి అందుబాటులో సరిగ్గా ఇంప్లిమెంట్ అవుతుందా అంటే లేదు. కేవలం తమ రాజకీయ ప్రాబల్యాన్ని పెంచుకోవడం కోసం పత్రికల్లో, ప్రసార మాధ్యమాల్లో వార్తల్ని రాకుండా నిషేధించడానికి ఒక అప్లికేషన్ అనే దాన్ని తీసుకొచ్చి దాన్ని వార్తల్లో లేకుండా చేసారు. కానీ చూస్తే ఇప్పుడు రైతుకి ఉన్న పలంగా ఎరువుల సమస్య ఏర్పడింది, వాళ్ళకి కావాల్సిన ఎరువులు అందుబాటులో లేవు. అలాగనే అందరూ ఏకతాటి మీదకి వచ్చే అవకాశం కూడా లేకుండా పోయింది. కాబట్టి ఇది ఏ రకమైన ప్రజాపాలన? నిజంగా కాంగ్రెస్ పార్టీ వారు తెలంగాణలో చేస్తుంది నిజంగా కాంగ్రెస్ ప్రజా పరిపాలన కాదా వాళ్ళు తేల్చుకోవాలి.